ప్రపంచంలో ఏ దేశంలో ఉన్న మన ఇండియా నుంచి పంతులు గారితో పూజ చేపించుకునే అవకాశం ఉంటే ఎంత బాగుంటది కదా. అది కూడా మనకి నచ్చినట్టు మన సాంప్రదాయానికి తగ్గట్టుగా ఉంటే hithokthi.com online e pooja services. ఏ పూజ అయినా మనకి ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా పంతులు గారితో పూజ చేపిస్తారు.
వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి మనం ఏ పూజ చేయించుకోవాలనుకుంటున్నామో వాళ్ళకి జస్ట్ ఒక పింగ్ చేసి చెప్తే చాలండి, వాళ్ళే మనకి డీటెయిల్స్ అన్నీ పంపిస్తారు. ఏ టైం బాగుంది, ఏ ముహూర్తం మంచిగా ఉంది అని చెప్పేసి. వన్స్ ఒకసారి మన comfortable timing and date fix అయ్యాక వాళ్ళే మనకి పూజ కావాల్సిన సామాన్ లిస్ట్ పంపిస్తారు. ఆ దేవుడి సామాన్ కూడా అక్కడ ఎలా అరేంజ్ చేసుకోవాలో వాళ్ళే ఒక క్లియర్ వీడియో పంపిస్తారు. అది చూసి మనం ఈజీగా చేసేసుకోవచ్చు. మనం జాయిన్ అయ్యే లింకే కాకుండా మన ఫ్యామిలీకి కూడా షేర్ చేసుకోవడానికి ఒక లింక్ పంపిస్తారు. ఈజీగా ఆ లింక్ ఓపెన్ చేసి లైవ్ చూసేయచ్చు. సో మనం అరేంజ్ చేసుకున్న టైంకి కానీ డేట్కి కానీ మనకు పూజ చేసుకోవడం కుదరకపోతే వాళ్ళకి జస్ట్ ఒక 12 అవర్స్ ముందు ఇన్ఫార్మ్ చేస్తే చాలు, మనకి నెక్స్ట్ ఆల్టర్నేట్ డేట్ వాళ్ళే ఇస్తారు.
For more details do check out hithokthi.com.